వచ్చేసారా ఫ్రెండ్స్ బద్రీనాథ్, బద్రీనాథ్ సెట్ ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇంట్లో తిరుగు తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోవాలి పైనకైతే.
ఇది సేమ్ మంచు కొండలే యాజ్ it is. నైట్లో వస్తే ఇంకా ఇవి బాగుంటుంది.
ఇప్పుడు వచ్చింది మా సాయిరంగాడు, ఈయన కోసం గంట సేపు అయినా గ్రౌండ్
అంతే ఉంటుంది మనకి. అలా అయ్యల్ని ఇప్పుడు ఇరవై వేలు కొట్టమంటాడు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
హాయ్ అంటుండు. ఇంకా గంట సేపు కూర్చుని పెట్టిండు ఈడ బయట మమ్మల్ని.
పని ఏం చేస్తాం పని ఇది చూడు,
అటు వెనక కాలు.
ఇది హాయ్ అండి, ఎక్స్ రోడ్ ఇది. ఇది కూడా మా బండి, ఇది కూడా అటేస్తుంది. వీళ్ళు మా వాళ్ళే. ఇది చూడ కాక ఇట్లా ఇలా సర్పంచ్ నెక్స్ట్ సంఘంకి కోవిడ్లో తింపి తింపి తింపి
ఇప్పుడే కామారెడ్డి అయితే రీచ్ అయినా.
అండ్ ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్ వీళ్ళంతా కిరాణా మర్చెంట్ అసోసియేషన్స్ వాళ్ళు డెబ్బై ఐదవ వార్షికోత్సవం అంటే దాతలు ఫ్యామిలీ ఫ్యామిలీతో కానీ దాతలు కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి చార్ధామ్ యాత్ర. వీళ్ళందరూ వచ్చేసి విగ్రహదాతలు.
కానీ బ్రో ఇది మాత్రం క్రేజీగా ఉంది కదా బ్రో, సూపర్ కదా, ఫన్నీ నిజంగా. యాక్చువల్లీ ఇది ఇక్కడ చూసినట్టు సేమ్ మంచు కొండ లెక్క ఫ్రెండ్స్, ఇది సేమ్ మంచు కొండలే యాజ్ it is. నైట్లో వస్తే ఇంకా ఇవి బాగుంటుంది. కాకపోతే మేము కొంచెం కుదరలేదు. మేము ఈరోజు యాక్చువల్లీ వచ్చింది వేరే పనికి, మేము కామారెడ్డి వచ్చింది టీ షర్ట్స్ గురించి వచ్చినాం, గణపతి టీ షర్ట్స్ గురించి. నిమజ్జనం ఉంది కదా మాకు సాటర్డే
ఇది వచ్చేసి చార్ధామ్ యాత్ర ఎంట్రన్స్ స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో ఫ్రెండ్స్. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్ kedarnath.
వార్షిక గణేశోత్సవానికి
మనమైతే ఇప్పుడు ఇట్లా తిరుక్కొని అయితే పైనకి వెళ్ళాలి.
ఇక్కడ ఇక్కడ పైనకి వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఇటు పైనకి
ఇక అంటే మనం ఒక్కొక్క
ఈ మంచు కొండలను చూసుకుంటూ వెళ్ళాలి మీదకైతే. ఇప్పుడు పైకి
వైర్లను ముట్టకూడదు,
ఒక్కొక్క దేవుణ్ణి చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది మంచు కొండలు
ఇక్కడ లైటింగ్
కాల్చుకుంటూ ఉండాలి.
సేమ్ యాజ్ it is మంచు కొండలు ఫుల్ సెటప్స్.
లైటింగ్ కూడా ఫుల్ సెటప్ పెట్టేసి మొత్తం నైట్లో.
ఇక్కడ సీసీ కెమెరా, కదలికలో సీసీ కెమెరాలు ఉంటారు, టెంపుల్స్తో సహా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చి గంగో గంగోత్రి, యమునోత్రి, kedarnath ఇలా మొత్తం టెంపుల్స్ అయితే అరేంజ్ చేసిర్రు. ముందుగా వచ్చి మనకు యమునోత్రి వస్తుంది ఇక్కడ.
యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, kedarnath. ఇక్కడైతే స్టార్టింగ్లో ఉందో యమునోత్రి ఫ్రెండ్స్. ఇది
ఇక్కడ మొత్తం అందరు సీసీ కెమెరాలను అయితే ఉంటుంది ఇక్కడ మొత్తం అయితే. kedarnath setup అయితే హైలైట్.
ఇది యమునోత్రి అంట, యమునోత్రి అమ్మవారు సెటప్ చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చేసి యమునోత్రి సెటప్.
ఇది ఇక్కడ ఇక్కడ చూసిరా ఫ్రెండ్స్, బద్రీనాథ్ బద్రీనాథ్ సెట్ ఇది చాలా బాగుంది.
మంచు కొండలకి ఇప్పుడైతే తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోవాలి పైనకైతే.
యాజ్ మంచు కొండ.
మంచు కొండలు కరిగి వాటర్ కూడా వస్తున్నాయి ఇక్కడ కింద.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచు కొండలు కరిగి వాటర్ కూడా వాటర్ కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్.
మంచు కొండలన్నీ కరిగి వాటర్ వచ్చినాయి ఇక్కడ.
అసలు ఇక్కడ క్రౌడ్ చాలా క్రౌడ్ వస్తుంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా వస్తుంది క్రౌడ్.
లైటింగ్స్ బాగా డిజైన్ చేసి ఇక్కడ.
దాదాపు ఇంచుమించు సెట్ కానికి ఈ సెట్ మొత్తం సెటప్ వన్ క్రోర్ అంట ఫ్రెండ్స్, మేము అనుకుంటున్నాం, ఎగ్జాక్ట్లీ తెలియదు కానీ.
నెక్స్ట్ వచ్చేసి గంగోత్రి.
గంగోత్రి నెక్స్ట్. హాయ్ ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ వచ్చేసి గంగోత్రి.
ఇక్కడ అయిపోయి అయిపోయి
సో వేరే లెవెల్ ఇది అసలు. ఇది గంగోత్రి ఫ్రెండ్స్. అసలు యాక్చువల్లీ నైట్ పూట వస్తే నైట్ పూట వస్తే చాలా బాగుంటుంది.
గంగోత్రి అమ్మవారి సెటప్ మొత్తం
గంగోత్రి అమ్మవారంట, సేమ్ యాజ్ it is మంచు కొండలే ఫ్రెండ్స్.
బండి అది మొత్తం కవర్ చేయి మంచు కొండలన్నీ.
ఇవన్నీ ఇది మొత్తం మంచు కొండలనే కవర్ చేసేయాలి మా కెమెరామ్యాన్.
బాహుబలి శివలింగం చెప్తావా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది బాహుబలిలో ఉన్న శివలింగం ఇది చూడండి.
Kedarnath కొండలు ఎక్కినట్టే ఉంది ఇదైతే. ఇప్పుడు
ఇది సేమ్ యాజ్ it is feeling ఏదైతే కేదార్నాథ్లో మంచు కొండ ఎట్లా ఎక్కుతామో సేమ్ అలానే ఉంది ఫ్రెండ్స్. రియల్లీ
కట్టెలు అయితే తక్కువ యూజ్ చేయలేరు కింద మొత్తం.
చాలా మట్టుకు అయితే ఇక్కడ కట్టెలు యూజ్ చేశారు. మాది కొంచెం తెలంగాణ లాంగ్వేజ్ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు.
టర్నింగ్ ఒక సెక్యూరిటీ,
ప్రతి టర్నింగ్ ఒక సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డ్.
మెట్లు కూడా మంచిగా చేసారు.
మెట్లు కూడా చాలా అద్భుతంగా చేసారు. ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలగకుండా చాలా చాలా బాగా చేశారు ఫ్రెండ్స్ ఇక్కడ.
పోతుంది
నెక్స్ట్ kedarnath ఇది. షూట్ తీస్తున్నాం మనం, షూట్ షూట్ షూట్. అక్కడ బ్రో పర్మిషన్ లేదన్నాడు అన్న, షూట్ ఇన్స్టా. హాయ్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ చాలా చాలా ట్రాఫిక్ అవుతుంది.
లోపలనైతే మనకు లోపలనైతే వీడియో అలౌ చేయలేరు, కాకపోతే కొంచెం తీసినాం మేము వీడియో.
ఇక్కడ జోబ్ దొంగలు కూడా ఉన్నారంట ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చి బద్రీనాథ్.
బద్రీనాథ్ ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ బద్రీనాథ్ సెట్ ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంది అసలు. వ్యూస్ మాత్రం చాలా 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 హండ్రెడ్ పర్సెంట్ సూపర్. వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఈ రోజు రేపట్లో వచ్చేసి ఇక్కడ విజిట్ చేయండి ఫ్రెండ్స్ kamareddy.
అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ అండ్ లైక్.
ఇదైతే కింద జారుతుంది, కొంచెం మెల్ల జారితే మంచిగా నడిస్తే బాగుంటుంది.
మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఫొటోస్ కానీ అది చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ మన ఫోటోలు తీయడానికి కూడా స్టే చేసినారు మంచిగా.
అన్ని స్టే చేశారు అందుబాటులో. అసలు ఇక్కడ మామూలు లేదు ఫ్రెండ్స్, బద్రీనాథ్ పోయిన ఫీలింగ్ వస్తుంది, బద్రీనాథ్ కేదార్నాథ్ పోయిన ఫీలింగ్ వస్తుంది ఇక్కడికి వస్తే. ఇంకా నైట్ పూట వస్తే చాలా మంచిగా ఉంటుంది వ్యూ.
నైట్లో అయితే ఇంకా బాగుంటుంది.
నైట్లో అసలు హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఫ్రెండ్స్. రాక అసలు సెట్.
ఇక్కడ ఇది కూడా మనం వీడియో తీసుకోవచ్చు మీదకి పైనకు.
ఇంకా ఇక్కడ ఇది ఓపెన్ ప్లేస్ ఫ్రెండ్స్, ఇది మొత్తం ఓపెన్ ప్లేస్.
ఇక్కడ మనం ఒక
బన్నీ ఇటు సైడ్ చెప్పాడు ఓపెన్ ప్లేస్ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, ఓపెన్ ప్లేస్. అన్న ఇక్కడ దిగుదాం ఒక ఫోటో ఉందా? ఇక్కడ ఇక్కడ దించమనండి, గిరికెళ్ళి దించు, గిరికెళ్ళి దించు, వాడు దించమన్నా గిరి చూడండి బండి ఫోటో దిద్దాం.
మీదకి ఎక్కుదాం, గిడికి మంచిగా వస్తుంది.
టూర్ బద్రీనాథ్ అండ్ కేదార్నాథ్ చాలా చాలా బాగుంది అసలు. ఇక్కడ మంచు కొండలు కానీ కానీ చాలా బాగున్నాయి అసలు. క్రౌడ్ కూడా చాలా ఉంది, ఎందుకంటే ఇది నైన్ డేస్ ప్రోగ్రామ్ అంట ఇది. మేబీ రేపు ఈ సెట్ తీసేస్తాను అనుకుంటున్నా, అంటే గ్రహం అంటున్నారు కదా బద్రీనాథ్ కేదార్నాథ్ సెట్.
ఓపెన్ ప్లేస్ కూడా బాగుంది.
ఈరోజు ఇది మా టూర్, చిన్న మినీ టూర్ అంటారు దీన్ని. చాలా మంది అసలు క్రౌడ్ ఫుల్ ఉంది ఫ్రెండ్స్. అది ఎగ్జిట్, ఇది అది ఎంట్రన్స్, ఇది ఎగ్జిట్, సారీ ఫ్రెండ్స్. పిల్లలు అసలు కాలేజ్ వాళ్ళు చాలా మంది వస్తారు. ఇది నైన్ డేస్ ప్రోగ్రామ్స్ కదా, ఈ రోజుకి లాస్ట్ అనుకుంటున్నాం, మేబీ రేపటికి లాస్ట్, సారీ ఫ్రెండ్స్.
ఈరోజు ఇది
ఏదో గ్రహణం అంటున్నారు, గణపతులను నిమజ్జనం చేయాలంటున్నారు కాబట్టి ఈ సెట్ నైన్ డేస్ ప్రోగ్రామ్ అంతేనా భయ్యా కదా?
అంతే.
మరి మన దగ్గర పరిస్థితి ఏమయ్యా?
తర్వాత చూద్దాం మన దగ్గర.
మాది కూడా ఉంటుంది ఫ్రెండ్స్, మేము మాది కూడా తీసి పెడతాం మా విలేజ్ ఏదైతే ఉందో. మా బండి అది ఇది ఎగ్జిట్ ఫ్రెండ్స్, క్లోజ్, దీంతో close friends.
ఇక్కడ నుంచి అయితే బయటకు అయిపోయింది గీడికి.
Thank you, bye.
Video నచ్చితే వీడియోని లైక్ చేయరు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి
ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే పక్క రోజు ఉంటుంది, వచ్చేయండి, చూడండి, ఎంజాయ్ చేయండి.
చేయండి ఫ్రెండ్స్. మేము పక్క మీ పల్లెటూరు,
ఇలాంటి వీడియోల కోసం ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. Of చేయి.